హాయ్ అండి, welcome back Minni Vlogs. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు మన స్పెషల్ వీడియో వచ్చేసి shopping చేసాం. సో shopping లో ఏమేమి తీసుకున్నామో అవన్నీ కూడా మీకు చూపిస్తా. అన్నీ రీజనబుల్గానే వచ్చాయి. సో ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఈ సారీ. ఈ సారీ కూడా తక్కువగానే దొరికింది అండ్ శుభమస్తులో తీసుకున్నాం. శుభమస్తులో ఏమేమి shopping చేసాం అన్నీ కూడా చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయి. సంక్రాంతి వచ్చిందంటే ఇంక అందరికీ పండగనే కదా. సో ఇది వచ్చేసి తక్కువగానే పడింది. ఇది ఒక్కసారి గెస్ట్ చేయండి చాలు. నెక్స్ట్ వచ్చేసి స్లిప్పర్స్ దగ్గరికి వద్దాం. ఇవి ఇవి ఎలా ఉన్నాయో చెప్పండి. ఇవి ఇవి వచ్చేసి మాడిపచ్చుకు అయితే తీసుకున్నా. సేమ్ ఇదే మోడల్లో నేను కూడా తీసుకున్నా. కానీ ఆ అమ్మాయి వచ్చేసి క్రీమ్ అండ్ నా వచ్చేసి అయితే పింక్. నా కూడా చూపిస్తా, వెయిట్. ఇదిగోండి,
చాలా బాగున్నాయి కదా సెలక్షన్ నాదే.
నా వచ్చేసి పింక్, అమ్మాయి సేమ్ ఇదే కలర్లో అయితే ఇద్దరికి తీసుకుందాం అనుకున్నాం కానీ దొరకనే లేదు అసలు. సో అవి చూడగానే ఫస్ట్ తీసుకున్నా చెప్పులు, చాలా బాగా నచ్చి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి నైటీలు. ఇవి కూడా సేమ్ శుభమస్తులను తీసుకున్న ఆఫర్లో వస్తే అయితే వచ్చాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ కాబట్టి ఖచ్చితంగా కావాలి అని చెప్పి అయితే నైటీలు తీసుకున్నా. వీటిలోనే టూ కలర్స్, రెండు కూడా ఆఫర్లోనే తీసుకున్నా, వన్ ప్లస్ వన్ ఆఫర్లో. అండ్ ఇంకా టాప్స్ కూడా ఇదిగోండి. ఇది ఒక సైడ్ కట్స్ టాప్. ఇది ఇది కూడా తక్కువగానే పడింది. అన్ని ఆఫర్స్, అక్కడ ఆఫర్స్ అయితే ఎక్కువ ఉన్నాయి కాబట్టి అన్ని బాగానే వచ్చాయి.
మీ మగాళ్ళకి చిన్న నోటు మీ అందరికీ తెలిసిందే, కానీ లేడీస్తో మాత్రం మీరు shopping కి వెళ్ళకండి. వాళ్ళకి డబ్బులు ఇచ్చండి, వాళ్ళనే పంపించండి.
సో ఇదిగోండి, అన్నీ కూడా కొంచెం ఎక్సెల్ సైజ్ వచ్చినవే తీసుకున్నా.
లేడీస్ లేడీస్నే పంపించండి. మనం వెళ్తే మన సంగతి ఏమో తెలుసు కదా.
నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్ అని చెప్పి ఇది ఈ టాప్ కూడా త్రీ హండ్రెడే, అన్ని ఆఫర్లోనే ఉన్నాయి. ఇది త్రీ హండ్రెడ్. ఇంకా తీసుకుంటే వస్తూనే ఉంటాయి బయటికి. ఇది ఒక టాప్, ఇది కూడా సేమ్ త్రీ హండ్రెడ్నే. నెక్స్ట్ ఇంకోటి చూపిస్తా. ఈ సారీ వచ్చేసి మా ఆడపడుచుకి, మా ఆడపడుచు అంటే మా ఆయన వాళ్ళ చెల్లికి. సో ఫస్ట్ టైం తీయడం వాళ్ళ చెల్లికి స్పెషల్గా తీసుకున్నారు వాళ్ళ చెల్లి కోసం కదా బేబీ,
యా,
చెప్పు.
యాక్చువల్లీ తనే తీసిందండి, సెలక్షన్ కూడా తనదే. కానీ శారీ బాగుంది కదా, నాకైతే నచ్చింది. మరి మా చెల్లికి ఎలా ఉంటుందో చూడాలి.
అవును, తను కొంచెం వైటే అందుకని ఆ కలర్లో తీసుకున్నాను.
కొంచెం వైట్ అండి, ప్యూర్ వైట్ కదా.
అవును, నేనే ఇక్కడ బ్లాక్.
<laughs> Just for fun. ఇది వచ్చేసి మా అత్తమ్మకి. ఇది ప్యూర్ కంచిపట్టు అని ఉంది కానీ ప్యూర్ కంచిపట్టు లేదని తెలియదు, ఆవిడ కలర్కి బాగుంటుందని చెప్పి లెమన్ అంతే, లెమన్ కలర్ అంటే పింక్. బాగుందా లేదా? ఈ సారీ మెయిన్ అన్నిటికన్నా ఈ సారీ నాకు బాగా నచ్చింది. ఏ సారీ కూడా ఏ డ్రెస్ కూడా అంతలా నచ్చలేదు, కానీ ఈ సారీ చూడగానే నచ్చింది. మెయిన్ మా ఫ్రెండ్కి నచ్చింది, తనకి నచ్చింది, అందరికీ కూడా నచ్చింది. అమ్మాయి పేరు కూడా మీకు నేను నెక్స్ట్ చెప్తా, ఓకే? సో ఇక్కడికైతే అయిపోయింది. తర్వాత మరి అందరికీ కూడా స్లిప్పర్స్ వరకు తీసుకున్నాం. మా పిల్లలు ఉన్నారు కదా, మా మేనకోడళ్ళు ఇద్దరికి కూడా తీసుకున్నా, అవి కూడా చూపిస్తా.
లాక్షిత, భవిత వాళ్ళిద్దరికి చెప్పులు తీసుకున్నాం.
యా,
ఇద్దరికి వీడియో కాల్ చేసి మరీ చూపించి ఓకే అంటేనే తీసుకున్నాం.
సో ఇదిగోండి,
మళ్ళీ దాంతో పెద్ద ప్రాబ్లం.
ఇవి వచ్చేసి మా పెద్ద పాపకు అనమాట. సేమ్ ఉండాలి ఇద్దరికి కూడా, చిన్నప్పటి నుంచి కూడా సేమే అలవాటు చేశారు ఇద్దరికి కూడా. మా పెద్ద పాపకి కలర్ కొంచెం డిఫరెంట్ వచ్చినా సేమ్ ఒక టైప్లోనే తీసుకున్నాం. కలర్ ఒకటే ఉంటే బాగుండు, కానీ కలర్ మాకు సేమ్ దొరకలేదు. ఇవి ఈ స్లిప్పర్స్ వచ్చేసి ఆ స్లిప్పర్స్ ఈ స్లిప్పర్స్ వచ్చేసి ఇండియన్ ఎక్స్పోలో తీసుకున్నాము తిరుపతిలో. అక్కడికి వెళ్ళి తీసుకోండి. మెయిన్గా ఈ చెప్పులు అయితే చాలా బాగున్నాయి అక్కడ. సో నెక్స్ట్ ఇదైతే కంప్లీటెడ్. సరస్వతి అయిపోతుంది.
ఓకే అండి, జెంట్స్ నేను చెప్తానే, అడ్జస్ట్ చేసుకోండి కొంచెం. ఓకే, ఇవి వచ్చేసి ఫోర్ షర్ట్స్ ఇక్కడ తిరుపతిలో ఆఫర్లు పెట్టారు పండగ కాబట్టి. ఇక్కడ ఫోర్ షర్ట్స్ గెస్ చేయండి, మీరైనా గెస్ చేయండి, కామెంట్ చేయండి. చూడకముందు కామెంట్ చేయండి, ఓకేనా? నేను కాస్ట్ ఎలాగో చెప్తాను కాబట్టి. ఫోర్ షర్ట్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్ అండి. క్వాలిటీ చాలా బాగున్నాయి, నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి. సో మా సుధీర్ వాళ్ళు, మా ఫ్రెండ్స్ వాళ్ళు చెప్పడం వల్ల మేము ఆ షాప్కే వెళ్ళాం. సో క్వాలిటీ అయితే చాలా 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 బాగుంది. ఈ రెండు షర్ట్లు పెదనాన్నకి, ఈ రెండు షర్ట్లు నాన్నగారికి వాళ్ళకి తీసుకోవడం జరిగింది. ఇంకా పెదనాన్న వాళ్ళకి కూడా ఇంకెవరు లేరు కాబట్టి వాళ్ళకి నేనే తీయాలి.
సో ఇంకా మా ఇద్దరమే కాబట్టి.
సో రెస్పాన్సిబిలిటీ మాదే కాబట్టి ఇంకా మేమే తీయాలి కాబట్టి ఈరోజు వెళ్ళి తీసుకున్నాము. అది
సో ఇంకొకటి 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 చూపించలేదు, మా అత్తయ్య సారీ చూపించాను. ఇది వచ్చేసి మా పెద్ద అత్తయ్య సారీ. ఆవిడకి మళ్ళీ వెళ్ళి తీసాము. ఆవిడ ఎలాంటివి కడతారో మనకి తెలియదు, కానీ ఏదో మన ధర్మాన్ని మనం తీసేసాం. ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది కూడా ఆఫర్లోనే వచ్చింది.
ట్రై చేయండి. ఇక్కడ షాప్ పేరు నాకు అంత మర్చిపోయినాం కానండి, ఖచ్చితంగా తిరుపతిలో ఉండే వాళ్ళు ఖచ్చితంగా ఆ షాప్కి వెళ్ళి తీసుకోండి.
శుభమస్తు.
ఫోర్ షర్ట్స్ థౌజండ్ రూపీస్ అంటే క్వాలిటీ బాగుంది, వాల్యూ ఫర్ మనీ. ఓకేనా? ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది మీకు ఇన్ఫర్మేషన్ కోసమే ఈ వీడియో చేసేది. శుభమస్తులు కూడా పర్లేదు, పండగ ఆఫర్లు మంచిగా పెట్టారు. ఈ మధ్య ఒక వీడియో కూడా మీకు మధ్యలో యాడ్ చేస్తామా చూడండి. లేడీస్ ఎలా తన్నుకుంటున్నారు అసలు, మాకు గ్యాప్ కూడా ఇవ్వలేదు, మాకు మేము వెళ్ళడానికి ప్లేస్ లేదు, అట్లా ఉన్నారు జనాలు.
అవును
ఇంక లేడీస్ సంగతి తెలుసు కదా, ఇంక shopping అంటే ఇంక అంతా మర్చిపోతారు. So next continue.
అవును. So next వచ్చేసి బ్యాంగిల్స్. ఈ బ్యాంగిల్స్ కూడా వేసుకుంటే క్లాసీ లుక్ వస్తాయి అన్నమాట. చూడండి ఎట్లున్నాయో. నాకైతే ఇది నా సంక్రాంతికి శారీ తీసుకున్నా, దానికి కలర్ కరెక్ట్గా సెట్ అయ్యని చెప్పి ఆ ఇండియన్ ఎక్స్పోలోనే తీసుకున్నా, ఆడ తిరుపతిలోనే. సో బ్యాంగిల్స్ బ్యాంగిల్స్ మాత్రం చాలా కాస్ట్. ఈ మిడిల్ బ్యాంగిల్ ఉంది కదా, ఇది ఒక్కటే వన్ ఫిఫ్టీ అలా పడింది. సో ఈ నాలుగు బ్యాంగిల్స్ వచ్చి టూ హండ్రెడ్ పడ్డాయి. బ్యాంగిల్స్ వైజ్ అయితే బాగున్నాయి, కానీ మిగతా మాత్రం అక్కడ చాలా రేటు. ఈ బ్యాంగిల్స్ మాత్రం బాగున్నాయి కదా, కామెంట్ చేయండి బాగుంటే.
ఎవరికైనా కావాలంటే అడగండి, ఇచ్చేస్తుంది.
నిజమే, ఇచ్చేస్తా, అడగండి. నెక్స్ట్ వచ్చేసి ఈ టాప్స్ అన్ని కూడా బయట తీసుకున్నా. షాప్ నేమ్ అయితే తెలీదు, తెలుసుంటే పిన్ చేస్తా మళ్ళీ. ఈ టాప్
అంటే shopping లో పడిపోయి అక్కడ షాప్ పేర్లు ఏంటి అవన్నీ చూడట్లేదు, ఫ్లోలో వెళ్ళిపోవడం కొనేయడం ఇలాగే జరిగింది.
సోమాస్తులు అయితే ఆఫర్స్ అయితే అన్నీ అయిపోయాయి, అందుకని చెప్పి ఇంకో ఇంకో షాప్కి వెళ్ళి అయితే తీసుకున్నా. ఈ టాప్ ఒకటి నాకు బాగా నచ్చింది, ఇదే క్రీమ్ కలర్ ఒకటి, ఇది కూడా బాగుంటుంది చూడండి. ఈ రెంట్లో మీకు ఏం నచ్చింది? క్రీమ్ అండ్ ఇది బ్లూ అనుకుంటా.
ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్గా వచ్చాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి, అందుకే తీసుకున్నాం.
ఈ రెండు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా తీసా తీస్తుంటే వస్తూనే ఉంటాయి, మీరు కొంచెం చూస్తూ ఉండండి. ఇది ఒక టాప్.
ఏదైనా ఈ సంక్రాంతి ఫస్ట్ సంక్రాంతి ఝాన్సీ ఇంటికి వచ్చిన తర్వాత, మా అమ్మ వాళ్ళకి కోడలు వచ్చిన తర్వాత, మా చెల్లికి వదిన వచ్చిన తర్వాత, నాకు భార్య వచ్చిన తర్వాత ఇంకా మొదటిది కాబట్టి సో కొంచెం స్పెషల్గానే ఉంటుంది.
ఇంకా shopping కొంచెం అందరికీ కావాలని చెప్పి గట్టిగానే shopping చేసాం ఈ ఇయర్.
తను పట్టుబట్టి కూర్చుంది, అందరికీ తీయాలి ఫస్ట్ టైం కాబట్టి అందరు హ్యాపీగా ఉండాలి, పెద్దమ్మ వాళ్ళకి, పెదనాన్న వాళ్ళకి, అమ్మ వాళ్ళకి, చెల్లికి అందరికీ తీయడం జరిగింది.
సో ఈ టాప్ ఒకటి, ఇవన్నీ కూడా తక్కువే బయట తీసుకున్నా. ఇదిగో ఈ టాప్ ఒకటి. సో కొంచెం మొత్తం మడతలన్నీ ఊడిపోయినాయి, చూసి ఏమనుకోకండి. సో ఇది ఒక టాప్.
ఎంత కాస్ట్ ఎంత అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయి, క్వాలిటీ ఎలా ఉంది, వెళ్ళండి.
కాస్ట్ మాత్రం చాలా తక్కువ, కానీ ఈ షాప్ నేమ్ అయితే గుర్తులేదు, రేణిగుంటనే. ఈ టాప్ వచ్చేసి టూ హండ్రెడ్. ఇది అంబ్రెల్లా టాప్. టూ హండ్రెడ్ అంటే ఎవరు నమ్మరు.
ఖచ్చితంగా షాపులు ఒకే షాప్ దగ్గర కాకుండా కొన్ని షాపులు తిరగండి, చూడండి.
అన్ని షాప్స్ దగ్గర ట్రై చేయండి.
కొన్ని దగ్గర చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి కాబట్టి సో ఒకే షాప్ దగ్గర ఫిక్స్ అయిపోవద్దండి. నాకు మాకైతే బేరాలు ఆడడం రాదు, ఏదో కొంచెం అట్లా మా ఫ్రెండ్ అలాగా సహాయంతో కొద్దిగా ఏదో అట్లా చేసాం.
అంతే.
సో
అంబ్రెల్లా కట్ టాప్ అయితే అసలు టూ హండ్రెడ్ అట్లా రాదు, ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. కానీ టాప్ చాలా బాగుంది చూడండి, కానీ టూ హండ్రెడ్కే వచ్చింది. నాకైతే బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి లెగ్గిన్స్ కూడా తక్కువ అక్కడ ఆ షాప్లోనే. శుభమస్తులు వచ్చేసి టూ హండ్రెడ్ నుంచి ఉన్నాయి, కానీ క్వాలిటీ వైజ్ ఉండాలి కదా. ఇది క్వాలిటీ క్వాలిటీ కూడా బాగుంది, టూ హండ్రెడ్ పడింది ఈ లెగ్గిన్ కూడా. చున్నీస్ ఒక్కొక్కటి హండ్రెడ్ రూపీస్. చున్నీస్ కూడా చూపిస్తా చూడండి అవి ఎట్లున్నాయో. ఇదిగోండి చున్నీస్. ఇది వచ్చేసి గ్రీన్, గోల్డ్, నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ. చున్నీస్ అన్నీ కూడా హండ్రెడే. ఇవి కూడా క్లాత్ బాగుంది, బెటర్ హండ్రెడ్కి పర్వాలేదు.
అవును
ఏం చెప్పాలో తెలియక తల ఊపుతున్నారు అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఉన్నాయి చాలా. ఇవి వచ్చేసి మా ఆయన బట్టలు అన్నమాట.
అదండి.
ఇవి వచ్చేసి
ఫైనల్లీ సో ఫైనల్లీ ఇవి నా డ్రెస్సులు. నేను ఇంకా రెండు జతలు తీసుకున్నా. ఇవి రెండు ప్యాంట్లు, రెండు షర్ట్లు. ఇవి వచ్చేసి రెండు కలిపి మనకి ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్గా వచ్చాయి బాగానే. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది, ప్యాంట్లు కూడా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి మనకి ఒక్కొక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు. సో ఫైనల్గా మనం బేరమాడి బేరమాడి లాస్ట్కి మనకి ఒక్కొక్కటి థౌజండ్ రూపీస్కి వచ్చింది. సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. మీరు అదే పెద్ద పెద్ద షాపుల్లో shopping మాల్లో కొన్నారంటే పెద్ద రే చాలా ఎక్కువ రేట్లో తీసుకుంటారు. సో చూడండి, అప్పుడప్పుడు చిన్న షాపుల దగ్గర కూడా వెళ్ళండి, రీజనబుల్గా ఉంటాయి. ఓకేనా? కొన్నింటికి పెద్ద షాపులకి పెద్ద మా మాల్కి వెళ్ళండి, కొన్ని కొన్ని ఇంటికి మాత్రము చిన్న చిన్న షాపుల్లో కూడా, చిన్నవాడు మరీ చిన్నవి కాదు, shopping మాల్ కాకుండా ఇంకా చిన్న చిన్న ఉంటాయి కదా స్టోర్స్, అక్కడ కూడా ట్రై చేయండి ఖచ్చితంగా. సో మనీ సేవింగ్ చేసుకోవాలిగా, పండగ అంటే ఇంకా చాలా ఖర్చు ఉంటాయి. సో ఫ్యామిలీ తీయడం అంటే అంత ఆషామాషి కాదు. సో మాకే బడ్జెట్ అనుకున్న దానికంటే చాలా ఎక్కువ అయిపోయింది. నాకు తెలిసి ఈ లైఫ్లో పండగకి ఫస్ట్ టైం ఇంత ఖర్చు పెట్టడం అండి. అంటే ఇంతకుముందు కూడా అయ్యేది, కానీ ఈ ఈసారి సుమారు ఇంచుమించు టెన్ థౌజండ్ దాటిపోయింది ఓన్లీ shopping కే. సో చూసుకోండి, జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. అలాగే మీ అందరికీ మీ అందరూ shopping చేశారా, చెయ్యాలా? చేసేవాళ్ళు కామెంట్ చేయండి.
చేయకపోతే చేయండి. అండ్ హ్యాపీ Sankrathi అందరికీ.
ఇంకా పండగ అంటేనే షాపింగ్స్ కదా.
సో ఇదండి మా సంక్రాంతి shopping.
ఇదండి ఇంకా ప్రస్తుతానికి ఇట్లా అయ్యింది. ఇంకా తర్వాత ఇంకా ఏమేమి వస్తాయి ఇంకా తెలియదు.
ఇంకా మా ఇంటికి వెళ్ళాక ఇంకా చాలానే ఉంటాయి.
ఇంక ఇంటికి వెళ్ళాక ఉండొచ్చు మేబీ ఇంకా చాలా. ఇది ఇవండి ఈ విధంగా మా shopping జరిగింది. సో మీ అందరికీ ఇది నచ్చింది అనుకుంటున్నా, బాగానే ఎక్స్ప్లెయిన్ చేసామని మేము అనుకుంటున్నాము. సో కొంచెం మీ ఫీడ్బ్యాక్ కూడా చెప్పండి, ఏమైనా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాల్సినవి కానీ, క్వాలిటీ పరంగా కానీ, వాయిస్ పరంగా కానీ, మా ఎక్స్ప్లెనేషన్ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కొంచెం మీరు కామెంట్లో తెలియజేయండి, మేము కరెక్షన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నాం. ఓకేనా? ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ ఇవ్వండి, మర్చిపోవద్దండి. మీ మా రిక్వెస్ట్ హార్ట్ఫుల్గా తెలియజేస్తున్నాము. అలాగే పండక్కి ప్రతి ఒక్కరూ మ్యాక్సిమం ఇంటి ఊర్లకు వెళ్ళండి, అటెండ్ అవ్వండి, దూరంగా ఉన్నా సరే. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి కదా వస్తుంది సంక్రాంతి. మన కుటుంబాలని కలవడానికి కూడా మెయిన్ ప్రయారిటీ కూడా బాగుంటుంది, రీజన్ బాగుంటుంది, అందరితో కలిసి ఉండొచ్చు, బంధాలు అనుబంధాలు పెరుగుతాయి. సో మనం ఎప్పుడూ జాబు
మనకి మనకి ఆ ప్రాబ్లం లేకపోయినా మెయిన్ వాళ్ళే ఫీల్ అవుతారు, రాలేదే చేయలేదే అని. మనం వెళ్ళి సో ఎవరికి ఎంతమందికి ఏ జాబ్స్ ఉన్నా కూడా అవి కొంచెం ఆ త్రీ డేస్ పోస్ట్పోన్ చేసి వెళ్ళండి. అమ్మ వాళ్ళైనా అత్తమ్మ అమ్మ వాళ్ళైనా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్లీజ్ మర్చిపోకండి, ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. ఇది
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ shopping, మంచిగా హ్యాపీ shopping చేసుకోండి, హెల్తీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, ఫ్యామిలీతో హ్యాపీగా గడపండి, పండుగని చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా జరుపుకోండి. ఓకేనా? మళ్ళీ మీతో టచ్లోకి వస్తాము. ఖచ్చితంగా మీరు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయు,
షేర్ చేయండి.
subscribe, comment, like, don't forget Minni Vlogs channel. ఓకేనా గాయస్? Love you all.
నమస్కారం.
దారుణంగా ఉన్నారు అందరూ. హాయ్ మామా.